ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదక పానీయం సమర్పయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
పతయే మహాదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మనము ముందు 10 గంటలకి పడుకొని 5 గంటలకి పొద్దున్నే లెగవాలి అనే సంకల్పంతో పడుకుంటే అలారం పెట్టకుండా 5 గంటలకి లెగిస్తే సగం మనం సక్సెస్ అయినట్లేనండి. ఇక యోగ సాధన మనం ప్రతిరోజు మన ఆరోగ్యం కోసం, మన కుటుంబం క్షేమం కోసం మనం ఒక గంట, గంటన్నర యోగ సాధన మొత్తం ఆసనాలన్నీ వేసుకొని ఒక్క అరగంట ధ్యానం చేసుకొని ప్రాణాయామం ఒక్క పావు గంట చేసుకొని ఇదంతా ఒక 2 గంటలు పడుతుందండి. ఇదంతా చేసి మీకు మొదట్లో పెద్దగా తేడా తెలియదు, కానీ పోను పోను ఒక 15 రోజులు, ఒక నెల రోజుల తర్వాత మీకు ఖచ్చితంగా తేడా తెలుస్తుందండి. అది ఇక తెలిసిన రోజున మీరు ఆపమన్నా కూడా మీరు ఆగరు. అలా కంటిన్యూగా చేసుకుంటే ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తగ్గిపోతుంది. ఏమీ లేని వాళ్ళకి దాదాపు రాదు. మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. నేనే నా గురించి చెప్పాలంటే నేను మొదట్లో చాలా ఈ వ్యాపార ఒత్తిడి కానీ ఏదన్నా కానివ్వండి చాలా కోపంగా అగ్రెసివ్గా ఉండేవాడిని అండి. గురువుగారు నేను 18వ శిబిరంలో మంగళగిరిలో చేసాము ఇద్దరం ఒకేసారి. అయితే క్రమేపీ మొదట్లో అనుకున్నాము మేము, మరి చలికాలంలో మొదలుపెట్టి చేసాము. మొదట్లో అసలు ఎందుకు చేరామా అనుకున్నాము. తర్వాత 15 రోజులు 20 రోజుల తర్వాత మార్పు నిదానంగా మాకు తెలిసింది. తర్వాత నెల రోజులు అయిన తర్వాత ఇక రోజు కంటిన్యూగా సాధన చేసుకుంటూ 27, 28 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నామండి. కాబట్టి మీరందరూ కూడా కొంచెం శ్రద్ధ పెట్టి మీ ఆరోగ్యం కోసం, మీ ఆనందం కోసం అందరూ చక్కగా సాధన చేసి సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందుతారని మనసావాచ కోరుకుంటున్నాను.